నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో వారణాసి జంక్షన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే ఫ్యామిలీతో వస్తారో వాళ్ళకి ఇది యూస్ఫుల్ వీడియో అండి. వారణాసి జంక్షన్ నుంచి ఎలా ఆంధ్ర ఆశ్రమం చేరుకోవాలి డీటెయిల్గా ఇవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి ఆటోలు, టోటోలు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. వాళ్ళు టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు ఆంధ్ర ఆశ్రమం వరకు తీసుకెళ్ళటానికి. ఇక్కడైతే తెలుగు ఆశ్రమాలు చాలా ఉన్నాయండి. వాళ్ళు వేరే వేరే ప్లేసెస్ అవన్నీ చెప్తూ ఉంటారు. మీరు మాత్రం క్లియర్గా శ్రీరామతారక ఆంధ్ర ఆశ్రమంకి మాత్రమే అని చెప్పండి. అక్కడ మీకు రూమ్స్ అవైలబుల్గా లేకపోతే మాత్రమే వేరే ప్లేసెస్కి లో ఉండటానికి ప్రిఫర్ చేయండి. ఇక్కడ నుంచి ఆశ్రమం మనకి సిక్స్ కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. కానీ ఇక్కడ ట్రాఫిక్ వల్ల, చిన్న చిన్న స్ట్రీట్స్ వల్ల వెళ్ళటానికి కొంచెం మనకి టైం పడుతుంది. వాళ్ళు ఆశ్రమం ముందు వరకు తీసుకెళ్ళరండి, కొంచెం దూరం మనం నడవాల్సి ఉంటుంది, చాలా దూరం అయితే కాదు. ఇక్కడ అన్ని చిన్న చిన్న సందుల్లా ఉన్నాయి, సో మనం కొంచెం దూరం అయితే నడవాలి. ఫస్ట్ టైం కాశీ వచ్చేవాళ్ళు అయితే ప్రతి దానికి టోటోలు ఆటోలు ఏం మాట్లాడుకోని అవసరం లేదండి. మనకి తెలియదు కాబట్టి వాళ్ళు మనం చాలా దూరం ఉంది ఇది అని అనుకుంటూ ఉంటాం. ఆటో వాళ్ళు కూడా అది అంత దూరం ఉంది, ఇది ఇంత దూరం ఉంది అని అలా చెప్తూ ఉంటారు. కానీ హారతి చూడాలి అన్నా, స్నానంకి వెళ్ళాలన్నా మన ఆశ్రమానికి పక్కనే ఘాట్ ఉంటుందండి. మన ఆశ్రమంకి శ్రీరామతారక ఆశ్రమం పక్కనైతే సరోవర్ ఘాట్ ఉంటుంది. దాని నుంచి మనం హారతికి దశాశ్వమేధ ఘాట్ అయినా ఏదైనా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, పెద్దగా ఏం దూరం ఉండదండి. నా నెక్స్ట్ వీడియోస్లో కూడా ఓన్లీ మేము త్రీ డేస్ కాశీని మాత్రమే చూడాలి అనుకుంటున్నాం. కాశీ నుంచి ఎటు బయటికి అంటే బుద్ధగయ కానీ అయోధ్య కానీ ఈ ప్లేసెస్ ఏమీ వెళ్ళాలి అనుకోవట్లేదు. ఓన్లీ కాశీ మాత్రమే ప్రశాంతంగా త్రీ డేస్ చూడాలి అనుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోస్లో కూడా కాశీలో మేము త్రీ డేస్ ఎలా గడిపామనేది చూడొచ్చు. ఇలా వస్తూ వస్తూనే ఆశ్రమం దగ్గరకైతే మనం వచ్చేసామండి. ఆశ్రమం అయితే మనకి చూడటానికి ఇలా ఉంటుంది. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు ఏ టైంలో వచ్చినా మనకి రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయా లేవా అన్న విషయం వాళ్ళు చెప్పేస్తారండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చెప్పేస్తారు మనకి.
లేదు రూమ్స్ అవైలబుల్గా లేకపోతే అప్పుడు వేరే ఆప్షన్స్ చూసుకోవాలి. ఇక్కడ ఫ్యామిలీతో ఉండటానికి సపరేట్ రూమ్స్ ఉన్నాయి, గ్రూప్గా వచ్చే వాళ్ళు ఉండటానికి సపరేట్గా రూమ్స్ ఉంటాయి. నైట్ వచ్చే వాళ్ళకి మాత్రం వాళ్ళు రూమ్ ఇవ్వరండి. అక్కడ స్టే చేయటానికి బయట కారిడార్లో అలా పడుకోవటానికి per head thirty rupees charge చేస్తారు. మార్నింగ్ అయ్యాక మాత్రం వాళ్ళకి రూమ్స్ ఉంటే ఇస్తారు. లక్కీగా మాకైతే ఆ రోజు రూమ్ అవైలబుల్గా దొరికిందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న రూము. దీనికైతే వాళ్ళు four fifty per day charge చేస్తున్నారు. మనకి ఎక్స్ట్రా బెడ్ కావాలంటే ఇస్తారండి, దానికి థర్టీ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు. మేము ఏసీ రూమ్ అడిగాము, కానీ అక్కడ ఆ రోజు అది అవైలబుల్గా లేదు, ఈ రూమ్ ఉంది అని చెప్పారు. ఇంకా పర్లేదులే అని చెప్పేసి ఇది తీసేసుకున్నాం. ఈ ఆశ్రమంలో రూమ్స్ని అయితే మనం ముందుగా బుక్ చేసుకోలేమండి. ఎవరైతే వెళ్తారో ఆ టైంకి అవి అవైలబుల్గా ఉంటే మనకి ఇస్తూ ఉంటారు. ఇక్కడ డైలీ అన్నదానం కూడా ఉంటుందండి. భోజనం మనకి లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. నైట్ టిఫిన్ ఉంటుంది. కాశీలో వెళ్ళొచ్చిన వాళ్ళు చాలామంది ఆశ్రమాల్లో ఫుడ్ బాగాలేదు అలా అంటూ ఉంటారు, కానీ శ్రీ రామతారక ఆశ్రమంలో మాత్రం ఫుడ్ అయితే చాలా బాగుందండి. మేము తిన్నాం కదా, టిఫిన్ అయినా ఫుడ్ అయినా చాలా బాగుంటుంది. మనకి లెవెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఇక్కడ భోజనం ఉంటుందండి. మనం ముందుగా ఇన్ఫామ్ చేయాలి ఆ టైంకి మేము ఉంటాము అని, దాన్ని బట్టి వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. ఇక్కడైతే మన రైసే అవైలబుల్గా ఉంటుంది. వీళ్ళు ఒక కూర, పచ్చడి, పప్పు, సాంబారు, పెరుగు, స్వీట్ ఉంటుందండి. మనం ఆ టైంలో ఇక్కడే ఉంటే హాయిగా ఇక్కడే తినేయండి. బయట ఎక్కడ మన రైస్ అయితే అంత బాగుండదు. భోజనం కోసం ఇక్కడ సపరేట్గా ఏం ఛార్జ్ చేయరండి. ఈవినింగ్ టిఫిన్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. సపరేట్గా గ్రూప్తో కాకుండా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకైతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, డీటెయిల్స్ కావాలన్నా ఇక్కడ వాళ్ళని అడిగితే చెప్తారండి. ఈ ఆశ్రమంకి పక్క స్ట్రీట్ నుంచే మనకి ఘాట్లు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ సరోవర్ ఘాట్ ఉంటుందండి దగ్గరగా. ఆ ఘాట్ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళామంటే అన్ని ఘాట్లని చూసేయొచ్చు. ఇక్కడ లిఫ్ట్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనం చిన్నపిల్లలతో వస్తే ఇక్కడ హాట్ వాటర్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ సరోవర్ ఘాట్ నుంచి మనం అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే లలిత ఘాట్ నుంచి విశ్వనాథ్ టెంపుల్కి ఈజీగా వెళ్ళొచ్చండి. అది నేను నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం నా నెక్స్ట్ వీడియోస్ని కూడా ఫాలో అవ్వండి. అలానే please like, share, subscribe my channel.